ఇవాళ శుక్రవారం స్పెషల్ దమ్ బిర్యానీ ఏంటంటే పచ్చిరాయలు గుడ్లు దమ్ బిర్యానీ వేస్తున్నాను, ప్రాన్స్. ఓకే, ఇందులో కావాల్సినవి రైస్ 4 గ్లాసులు. 4 గ్లాసులు అంటే నాకు కేజీన్నర వస్తుంది. ఇది నానబెట్టుకుని పెట్టుకున్నా ఒక గంట ముందే. నెక్స్ట్ ఇందులోకి పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, ఫ్రైడ్ ఆనియన్ ఒక 2 ఉల్లిపాయలు, ఒక 15 పచ్చిమిర్చి, కరివేపాకు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, గరం మసాలా వచ్చి రైస్లోకి వేస్తాను. ఇది దమ్ములోకి ఇది స్పెషల్ మసాలా ఇది స్పెషల్ అనమాట. అండ్ పెరుగు చేసే విధానం ఇప్పుడు చూపిస్తా. అండ్ ఫ్రైడ్ ఆనియన్ కొద్దిగా, ఇవి మనం లాస్ట్లో దమ్ పైన వేసుకుంటాం, అందుకని కొంచెం ఉంచాను. అండ్ పచ్చిరొయ్యలు కొద్దిగా, కరివేపాకు కొద్దిగా, పుదీనా కొద్దిగా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా. అండ్ ఇందులో కావాల్సింది కారం ఒక స్పూన్ వేసుకోవాలి, స్పూనున్నర. ధనియాల పౌడరు ఒక స్పూను, జీరా పౌడరు హాఫ్ స్పూను. ఇది వచ్చి కస్తూరి మెంతి కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ వేసుకుంటే బాగోదు, మళ్ళీ చేదు వచ్చేది. నెక్స్ట్ మనకి ఇందులో స్పెషల్ గరం మసాలా కొద్దిగా. నెక్స్ట్ పెరుగు. నేను ఒక కప్పు వేస్తున్నానంటే కేజీన్నర రైస్కి నాకు ఒక కప్పు పెరుగు సరిపోద్ది. ఫ్రైడే నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఫ్రై అన్నాను. ఆ మిగిలిన ఆయిల్ ఇందులో వేసుకోవాలి. దీని టేస్ట్ ఇదే, ఎంత ఉండదో ఒక 2 స్పూన్లు ఉంటుంది. వేసుకుని ఇది బాగా కలుపుకొని ఒక గంట పక్కన పెట్టుకోవాలి. ఇలా చిక్కగా ఉంది కదా, దీంట్లో మనం సరిపడా వాటర్ వేసుకోవాలి. చిక్కగా పలసగా ఉండకూడదు, కొంచెం లూజ్ ఉండాలి. ఇప్పుడు మనం నీళ్ళు పోసి మసాలాలో అన్నీ వేసుకున్నాం కదా, నీళ్ళు పోసి ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. మనకి ఉప్పు సరిపోయింది లేదా, మనకి మసాలాలు సరిపోయింది లేదా, ఏమైనా ఘాటు తక్కువ అయిందో లేదో చూసుకుందాం. ఓకే, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. నేను నీళ్ళు రైసు కేజీన్నర చెప్పాను కదా, మనం 4 లీటర్లు నీళ్ళు పెట్టుకోవాలి. ఎందుకంటే నీళ్ళు ఎంత ఎక్కువ ఉంటే అంత రైస్ మనకి విడివిడిగా వస్తుంది. దీంట్లో కింద మనం పెట్టుకున్నాం కదా గరం మసాలా వేసుకుంటున్నాను బిర్యానీ మసాలాలో. నెక్స్ట్ అల్లం కొద్దిగా మిగుల్చుకున్నాం కదా, అది కూడా ఇందులోనే వేస్తున్నాను. ఆల్రెడీ రైస్ వేసుకున్నాం మేము, ఇందాక చెప్పలేదు కదా. ఇప్పుడు ఇంకా పచ్చిమిర్చి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా అండ్ కరివేపాకు. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. రైస్ పొడి పొడిలాడుతుంది అనమాట. మనం ఇందాక మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, గంట అయింది. నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఇందులో రొయ్యలు మనం హాఫ్ బాయిల్ చేసుకుని లైట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం. ఇప్పుడు నాకు 70%, ఓకే 50% ఉడికింది. ఇప్పుడు ఇది కింద పక్క వేసుకోవాలి. ఓకే, ఒక లేయరు 50% ఉడికిన రైస్ వేసుకోవాలి. ఒక 80-70% రైస్ ఉడికింది పైన వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ లెవెల్ చేసుకోవాలి. రైస్ అంతా ఎగిదిగులు లేకుండా, పైకి కిందకి లేకుండా అంతా లెవెల్గా చేసుకుని మనం దీని కింద ఇప్పుడు ఇలా లెవెల్ వేసుకున్నాం కదా, దీంట్లో లైట్గా కొత్తిమీర, ఫ్రై చేసిన ఆనియన్ వేసుకోవాలి. దీనిపైన ఇంకో లేయర్ వేస్తాం కదా, దానికోసం. ఇది ఆల్రెడీ 70% ఉడికిపోయింది కాబట్టి మనం పైన వేసుకుందాం ఈ లేయరు.
చూడండి, దీంతో ఒక గుంట గట్టి ఒక 2 గట్లు వాటర్ వేసుకోవాలి. ఇలాగా గంజి వాటరు మనం రైస్ బాయిల్ చేస్తాం కదా, ఆ వాటర్ ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే టేస్ట్గా ఉంటుంది, మనకి కింద కూడా రొయ్యలు అవి కూడా బాగా ఉడుకుతాయి. నెక్స్ట్ ఇందులో మా ఫైనల్ టచ్ ఫ్రై చేసుకున్న ఆనియన్ అండ్ పుదీనా, కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. పైన గరం మసాలా ఒక అర స్పూను ఇలా జల్లుకోవాలి రైస్కి అంతా పట్టేలాగా. ఇందాక మనం బాయిల్ చేసి పెట్టుకున్న గుడ్లు ఇలా పైన వేసుకోవాలి. ఇలాగా చక్కగా పైన వేసుకుంటే వీటిలో కూడా మంచి ఫ్లేవర్ పడుతుంది బిర్యానీ. అప్పుడు మనం దమ్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్యాన్ రెడీ పెట్టుకున్నాను, కడాయి ఒకటి వేడెక్కటానికి. ఇది ఆల్రెడీ వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం ఇందులో దమ్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ రేకు కింద పెట్టుకున్నాం అంటే మాడకుండా ఉంటుంది అనమాట. దీనికి సపోర్టు కింద మాడకుండా ఉంటాకే అందుకని పెట్టుకున్నాను దీన్ని. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు. మనం దమ్ము అయ్యిందో లేదో చూసుకుందాం. ఒక 5 నిమిషాలు అయితే అయిపోద్ది ఫ్రెండ్. చూడండి, ఇక్కడ వాటర్ తగులుతుంది లైట్గా. ఆ వాటర్ అంతా కొద్దిగా దగ్గర అయిపోతే మనకి బిర్యానీ రెడీ అయినట్టు. మన దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఎలాగుందో ఒకసారి చూద్దాం. వావ్, స్మెల్ అయితే అదిరిపోతుంది. వావ్, అరే వాహ్, చాలా బాగుంది. ఓ సూపర్. ఇప్పుడు మా ఫ్రెండ్ టేస్ట్ చూస్తాడంటండి, బిర్యానీ ఎలా ఉందో ఏంటో చెప్తాడు.
పచ్చిరొయ్యలు గుడ్లు కోడిగుడ్లు దమ్ బిర్యానీ టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. బాగా వేడి వేడిగా ఉంది, నోరు కాలిపోయేలా ఉంది. సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఉంటాను మరి, మరో వీడియోతో మళ్ళీ శుక్రవారం మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.